భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటల నుండి 3 గంటల వరకు. Chinnamanda Deevena ground, Amalapuram, Edarapalli. Pastor Saladi Zechariah గారు, పాస్టర్ యెహోషువ గారు వాక్య పరిచర్య చేసి ఉపవాసంతో స్వస్థత ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. ఉపవాసంతో రండి, దైవ దీవెనలు పొందండి.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతియు మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకే చెందునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. బాగున్నారండి? Good promise, మంచి వాగ్దానం మీ కొరకే, మన కొరకే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు, శుభ వాగ్దానాలు దాచిపెట్టారు. చదువుదామండి. యిర్మీయా 33వ అధ్యాయం 11వ వచనం 7వ లైన్. పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉండును. సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి అను పలుకువారి స్వరమును మరలా వినబడును. ఈరోజు good promise, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉండును. నిరంతరము, అప్పుడప్పుడు ఉండదండి, నిరంతరము ఉంటుంది ఆయన కృప. రాయబడిన మాట యెహోవా మంచివాడు. ఈ రోజుల్లో మంచివారు ఎవరున్నారండి? ఈ రోజుకి మంచివారు అనుకున్నాం, ఒక 5 నెలలకో సంవత్సరానికో తిరిగి మళ్ళీ మనకు గోతులు తీసేసేవారు. మన గురించి అక్కడ ఇక్కడ చెడ్డగా సమాచారం చెప్పేవారు. మనం ఏదైనా ఈరోజు పెడితేనే మంచోళ్ళు, పెట్టలేకపోతే చెడ్డవారు కదండి. నా ప్రభు మాత్రం ఒక్కడే మంచివాడు. ఎంత మంచివాడైనా దుష్టులకు సహితము ఆయన మంచివాడట. కృతజ్ఞత లేని వారికి ఆయన మంచివాడట. ఆయన కృప నిరంతరము ఉంటుందట. ఎంత మంచివాడంటే న్యూ టెస్టమెంట్లో రాయబడిన మాట, ఉదయం నుంచి పనిలో పెట్టుకున్నారట. ఉదయం ఆయనకు వచ్చిన ఆయనకి బేరం ఆడారు, ఇన్ని రూపాయలని. మధ్యాహ్నం అయిన వారు మధ్యాహ్నం వచ్చానంటే రా మధ్యాహ్నం పనిలోకి అన్నారు. 1 గంటకు వచ్చాడు పనిలోకి, రమ్మన్నాడు. ఇంకా వాళ్ళకి బేరం లేదు, జీతం మింతిస్తాను. 3 గంటలకు వచ్చారు, 4 గంటలకు వచ్చారు, సాయంత్రం 5 గంటలకు కూడా వచ్చాడటండి. ఇంకా 5 అయిపోయిన తదుపరి గంటకి ఒక్కొక్కరికి జీతాలు ఇస్తున్నాడట.
ఇస్తుంటే ఉదయం వచ్చిన కానించి మధ్యాహ్నం 3-4 గంటల వచ్చాడు, ఒకటే జీతం ఇచ్చేసాడట. అంత మంచివాడు. మరి ముందు వచ్చినోడు కడుపు మంట వచ్చిందట. ఏమని, ఏంటంటే పొద్దున్న వచ్చాడు నాకు అదే కూలి, సాయంత్రం వచ్చారు వాళ్ళకి అదే కూలి ఇచ్చేసారు. ఏంటంటే, నేను మంచివాడినైనందుకు నీకు కడుపు మంటగా ఉందా? మీకు అర్థమై ఉండాలి. ఉదయం ఆయనకి ఇంత ధనం అని బేరం ఆడారు. ఆ కూలి బేరం ఆడే ఉదయం ఆయన పనిలోకి వచ్చాడు. ఇంకా తదుపరి 10 గంటలకి 12 గంటలకు వచ్చిన ఆయన లేటుకు వచ్చి నువ్వు ఎంత ఇచ్చినా పర్వాలేదయ్యా, 2 గంటలకి నువ్వు ఎంత వచ్చినా పర్వాలేదయ్యా, 3 గంటలకు వచ్చాడు నువ్వు ఎంత ఇచ్చి నువ్వు పనిలో పెట్టుకుంటే చాలయ్యా అన్నాడు. ప్రభు ఎంత మంచివాడో చూడండి. వాళ్ళ కష్టం చూసి వాళ్ళ మీద జాలిపడి ఆ మంచివాడు అందరికీ జీతాలు చక్కగా పొద్దున వచ్చాడు, మధ్యాహ్నం సాయంత్రం ఒకటే జీతం ఇచ్చాడట. నీవు కూడా ఈరోజు ప్రభు నమ్ముకున్నావా? నీకు కూడా జీతం సమృద్ధిగా ఇవ్వగలిగిన మంచివాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన కృప అప్పుడప్పుడు ఉండదండి, నిరంతరము ఉంటుంది. ఎవరు మంచివారని చెప్పగలుగుతున్నాం ఈ రోజుల్లోని? మంచివాడని నమ్మిన వారే మోసం చేస్తున్న పరిస్థితి. వాళ్ళు పెద్ద వయసా చిన్న వయసా అనే భేదం లేదండి. ఇప్పుడు మంచితనం కనబడలేని పరిస్థితిలో ఉన్నాం కదా. నీవు కూడా అలా మోసపోయావా? వాళ్ళు మంచివారు వీళ్ళు మంచివారని మోసపోయి నష్టపోయావా? కృంగిపోయి ఉన్నావా బిడ్డ? నా ప్రభు ఈరోజు అంతకే నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా మంచివాడు, యెహోవా మంచివాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు మంచివాడు. ఆయన గొర్రెలకు మంచి కాపరి. ఎస్, ఆయన మంచి దేవుడు, ఆయన మంచి మేలులు చేసేవాడు. ఆయన కృప నీ ఎడల నిరంతరము ఉంటుంది. దిగులు పడద్దు. ఇంకా ఎవరైనా మంచివాడని మంచిదని మోసపోయానని చాలామంది చూడండి, ఉద్యోగాలు ఇస్తున్నారని డబ్బులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. వివాహాలు కుదురుతామని డబ్బులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ రకరకాల మోసాలు, అమ్మో చాలా మోసాలు కనబడుతున్నాయి. మంచి వాళ్ళు నమ్మి నువ్వు దేని విషయంలో నష్టపోయావో దిగులు చెందొద్దు. మంచివాడు నీకు మేలు చేయబోతున్నాడు. ఎస్, కళ్ళు మూసుకుంటావా? ప్రార్థనలు ఏకీభించు. యెహోవా మంచివాడు, ఆయన కృప నీ ఎడల నిరంతరము నీ కుటుంబం ఎడల పిల్లల ఎడల ఉంటుంది. ప్రభు అద్భుతం చేస్తున్నాడు. మహాగణుడా, నీకు ఈరోజు మాతో మాట్లాడావు నాయన. అవును, ఎంతోమందిని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా మంచోడండి ఇతను, చాలా మంచిదండి సోదరి అని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు నాయన. నువ్వే మంచివాడవు, లోకములో నువ్వు ఒక్కడవే మంచివాడు, దుష్టులకు సైతము మంచివాడు, మంచి దేవుడా. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో మీరు మంచి జరిగించారు.
మంచి మేలులతో నింపండి, మంచి ఆశీర్వాదాలతో నింపండి, ధైర్యపరచండి. నీ కృప నీ బిడ్డల నిరంతరము ఉంచండి. ఈరోజు ప్రతి అవసరతను దినపరిచర్లు రాకపోకల్లో తోడే ఉన్నాడు. వారు ఏదనుకుని ఈరోజు ఒక పని నిమిత్తం బయలుదేరి వెళ్తున్నారో ఆ పని తప్పకుండా నెరవేర్చండి. ఏది జరగకుందో అది ఈరోజు జరుగునుగాక. తప్పకుండా పనులు లేకున్నారో పనులు కలుగునుగాక. బలహీనంగా ఉన్నారో బలపరచబడుదురుగాక. మంచివాడా, మంచి మేలులో ప్రతి కుటుంబంలో ఈరోజు చేయమని ఈ వాగ్దానం నమ్ముతున్నా. ఇదిగో ఈ బిడ్డ జీవితంలో తప్పకుండా మంచి మేలు చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. రండి, మంచి సమయం ప్రార్థనకి. శనివారం స్వస్థత ప్రార్థనలు జరుగుతున్నాయి. దేశ క్షేమము, రక్షణ, స్వస్థత కొరకు జరుగుతున్నవి. ప్రభు సన్నిధికి రండి, కుటుంబాలుగా రండి. మంచివాడు మీకు మంచి మేలు చేయబోతున్నాడు. God bless you.